హాయ్ ట్రేడర్స్, నేను మీ ట్రెజర్ హంటర్. నేను నిన్న ట్రేడింగ్ బ్రహ్మాండంగా జరిగి ఉంటుంది అందరికీ. నేను నేను మా టెలిగ్రామ్ ఛానల్లో కూడా నేను అప్డేట్ చేశాను. ప్రైజెస్ అన్నీ ఎగ్జాక్ట్గా పొద్దున్నే ఇచ్చేసాను. మార్కెట్ ఓపెన్ అయిన వెంటనే విత్ ఇన్ వన్ మినిట్ తర్వాత నేను నైన్ సెవెంటీన్ కల్లా నేను ఆప్షన్స్లో నేను ప్రైజెస్ లెవెల్స్ పెట్టేశాను. తర్వాత ఫైవ్ మినిట్స్ పూర్తయిన తర్వాత నైన్ ట్వంటీకి నేను ఇండెక్స్ పెట్టాను. ఇండెక్స్ పెట్టిన తర్వాత కూడా నేను చెప్పాను, మార్కెట్ ట్రెండ్ సిఈ వైపు ఉంది, ఓన్లీ సిఈ చూసుకోండి అని నేను ఫస్ట్ చెప్పంగానే మార్కెట్ ట్రెండ్ సిఈ వైపు ఉంది అని చెప్పాను. సిఈ వైపు ఎలాగుందో నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి, మార్కెట్ ఓపెన్ అయిన ఫస్ట్ క్యాండిల్ చూడండి. మెయిన్ మనకి ఇగో ఎల్లో లైన్, మూడు ఎల్లో ప్రైజెస్ మనకి మెయిన్. ఎప్పుడైతే ఈ ప్రైజ్ పైనే క్యాండిల్ క్లోజ్ అయింది, మళ్ళీ కరెక్ట్గా మన ప్రైజ్ని సపోర్ట్ తీసుకొని మార్కెట్ పైకి వెళ్ళింది. ఏమండి, ఇప్పుడు మనం ఏం చేస్తాం, ముందు మనం ఇండెక్స్లో ఫస్ట్ కొద్దిగా ఫైవ్ మినిట్స్ మనకి ఫైవ్ మినిట్స్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ మార్కెట్ మంచి వాల్టాలిటీ ఉంటుంది ఫైవ్ మినిట్స్. ఆ వాల్టాలిటీలు కూడా మనకి అవసరం లేదు, మనకి క్లియర్గా తెలుస్తుంది. ఫస్ట్ కొద్దిగా మార్కెట్ ట్రెండ్ ఎటువైపు ఉందో చూసుకోవాలి మార్కెట్. ఏమండి, ఇదిగోండి మార్కెట్ ఓపెన్ అవడమే మనకి సిఈ ట్రెండ్లో ఓపెన్ అయింది. ఏమండి, ఫస్ట్ ఇగో నైన్ ఫిఫ్టీన్ క్యాండిల్ ఓపెన్ అయింది, మనకి బై ఇచ్చింది, ఇక్కడ ట్రెండ్ చూపిస్తుంది. ఏమండి, ఎంత గ్రీన్లోనే ఉంది. ఓకే, ఇప్పుడు మనం ట్రెండ్ డిసైడ్ అయిపోయాం. ఏమని, సిఈ ట్రెండ్లో ఉంది మార్కెట్ అని మనకు తెలిసింది. ఈ సిఈ ట్రెండ్లో ఉన్నప్పుడు మన ఎంట్రీస్ ఎక్కడ అని మనకి ఇప్పుడు మనం అబ్జర్వ్ చేసుకోవాలి. ఆ దానికి మీకు చాలా సింపుల్గా మనం చూసే ఏం చూసామండి, ఏమండి మీకు విషయం చెప్తున్నాను, దీంట్లో మీరు ఎంబీబీఎస్లు ఎఫ్ఆర్సిఎస్లు ఏం చేయక్కర్లేదండి. ఒక చదువు రాని వాళ్ళకి కూడా ఈజీగా అర్థమవుద్ది అనమండి మన సెటప్. ఏమండి ఇది చూడండి, బై ఇచ్చింది, ఇదంతా గ్రీన్ కలర్లో క్యాండిల్స్ ఉన్నాయి. కింద మన ట్రెండ్ కూడా మనకి ట్రెండ్ అంటే ఇది సూపర్ ట్రెండ్ అనుకున్నారు. సూపర్ ట్రెండ్లో అవి మనకి పని చేయ మా అది కాదండి. ఇది ఇది మన సెటప్లో మన ఇండికేటర్లో ఒక సెట్టింగ్. ఇది చూ మనకి ట్రెండ్ డైరెక్షన్ పక్కాగా చూపిస్తుంది ఇది మార్కెట్తో పాటు. మీకు సూపర్ ట్రెండ్ మీకు ఎక్కడో చూపిస్తుంది, మార్కెట్ ఇక్కడ రివర్స్ అయితే మీకు ఇక్కడే చూపించింది చూడండి ట్రెండ్ మారిపోయిందని. అంటే మీరు ఇక్కడ ట్రేడ్లో మీరు ఎంట్రీ అయితే మీ ఎగ్జిట్ ఇక్కడ వరకు వెయిట్ చేసే క్యాపబిలిటీ ఉంటే చెయ్యొచ్చు. కరెక్ట్గా మీకు ఎప్పుడైతే రివర్స్ క్యాండిల్ పడిందో అప్పుడే ట్రెండ్ మారిపోయింది. ఏమండి, మళ్ళీ ఎప్పుడైతే మారిందో మళ్ళీ మారిపోయింది మీకు సిఈ వైపు ట్రెండ్. చూడండి మార్కెట్ ఎలా ఎంతసేపు సస్టైన్ అనేది సిఈలో ఉంది, ఇది పైకి వెళ్తుంది, మీరేం కంగారు పడక్కర్లేదని మీకు చెప్తుంది. అంత ఈజీగా మన ట్రెండ్ చూపిస్తుంది అనమాట. ఇప్పుడు మనకేంటండి, చదువు రాని వాళ్ళు కూడా ఏమండి, చదువు రాని వాళ్ళని మీరేం తక్కువ అంచనా వేయొద్దు. వాళ్ళకి మంచి ఒకసారి చూస్తే వెంటనే పట్టేస్తారు. అలాంటి మేధావులు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళు కూడా ఈజీగా అర్థమైపోద్ది. అలాంటి వారి కోసం ట్రెండ్ సిఈ వైపు ఉంది, గ్రీన్ కలర్స్ బై బై సిగ్నల్లో ఉంది. మనం ఫైవ్ మినిట్స్లో బై సిగ్నల్లో ఉందా సెల్ సిగ్నల్లో ఉందా చూసుకోవాలి, ట్రెండ్ చూసుకోవాలి. ట్రెండ్ చూసుకున్నాం, బై సిగ్నల్ వచ్చింది. ఓకేనండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఆప్షన్ చైన్ పెట్టుకోవాలి పక్కన. ఈ ఆప్షన్ చైన్లో మనకి బై ఎక్కడ ఇస్తుందో చూడాలి. ఏమండి, ఇది ఆప్షన్ చైన్లో మీరు వన్ మినిట్ పెట్టుకోవాలండి, వన్ మినిట్. ఓకేనండి. వన్ మినిట్ పెట్టుకొని చూస్తే మీకు ఇక్కడ చూడండి, ఈ ఫస్ట్ క్యాండిల్ వచ్చిన బై అన్నమాట ఇది. ఇది మనకి ఈ నాలుగు candles first five minutes candle మనం ఇవన్నీ చూసుకునేసరికి అయిపోద్ది, ఇది వదిలేయండి. నెక్స్ట్ బై ఎక్కడ వస్తుంది, మనకి ట్రెండ్ సిఈ వైపు ఉంది, సిఈ ఆప్షన్ పెట్టుకున్నాం. ఎక్కడ వచ్చిందండి బై? కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మన ఈ ప్రైస్ దగ్గర వచ్చింది. ఇది ట్రెండ్, ఈ బై ఇచ్చిన తర్వాత ఈ ట్రెండ్ మారింది, సిగ్నల్ మారిందంటే ఆప్షన్ పెరగ పెరుగుతుందని మీకు అర్థం అనమాట. అప్పుడు మారిన వెంటనే మీ ఎంట్రీ క్యాండిల్ ఇదే ఫస్ట్ క్యాండిల్ అండి. ఏమండి, మీ స్టాప్ లాస్ దీని కిందే. ఏమండి, మీ టార్గెట్ ఎక్కడ అంటారా? నెక్స్ట్ ప్రైజ్ ఏది ఉంది? ఎల్లో లైన్ ఉంది. మీ ఎన్ ఏమండి దాని తర్వాత ప్రైజ్ ఏది ఉంది? ఇదే టార్గెట్. ఇలాగ ఇక్కడి నుంచి ఈ టార్గెట్ ఈ టార్గెట్ తీసుకుని మీరు బయటకు వచ్చేయచ్చు. నేను నెక్స్ట్ మళ్ళీ మళ్ళీ మనకు బై ఎప్పుడు ఇస్తుందా అని చూడాలి. చూడండి, బై ఎగ్జాక్ట్గా మళ్ళీ ఈ ప్రైస్ దగ్గర ఇచ్చింది. ఈ ప్రైస్ బ్రేక్ అయింది. బ్రేక్ అయిన తర్వాత నెక్స్ట్ టార్గెట్ ఇది, దాని తర్వాత టార్గెట్, దాని తర్వాత టార్గెట్. మీకు మార్కెట్లో స్ట్రెంత్ ఉందా లేదా అన్నది మీకు తెలిసిపోతుంది. చూసారా, మొత్తం పవర్ క్యాండిల్సే. ఈ పవర్ క్యాండిల్స్ ఉన్నప్పుడు క్యాండిల్ పడే పర దీన్ని బట్టి మీకు అర్థమైపోతుంటుంది, ఈ టార్గెట్ దాటితే ఈ టార్గెట్కి వెళ్తుంది, ఈ టార్గెట్ దాటితే ఈ టార్గెట్కి వెళ్తుంది అని ఎగ్జాక్ట్గా మీరు ట్రేడింగ్లో వెయిట్ చేయొచ్చు, ప్రాఫిట్ని పెంచుకోవచ్చు. మీ స్టాప్ లాస్ ఎక్కడండి? అసలు బై ఇచ్చి నేను ఇప్పటికి కనీసం పది రోజులు బట్టి నేను చూపిస్తున్నా. ఆప్షన్లో బై ఇచ్చిన తర్వాత క్యాండిల్ కింద ఎప్పుడైనా క్యాండిల్ క్లోజ్ అయిందా అంటే మీరు ఒక ఎంట్రీ తీసుకున్న తర్వాత మీరు లాస్లోకి వెళ్ళే ఛాన్స్ ఏం ఉండదు. ఎట్టి పరిస్థితుల్లో కనీసం పది నుంచి ఇరవై పాయింట్లు బుక్ చేసుకునే ప్రాబబిలిటీ హండ్రెడ్ పర్సెంట్ ఇందులో ఉంది. ఏమంటే ఇంత ఈజీ అయిన సెటప్ ఎక్కడా లేదు. నేనేం చెప్తున్నాను, ఓన్లీ ఇండెక్స్లో మీరు డైరెక్షన్ చూసుకుని బై సిగ్నల్లో ఉందా సెల్ సిగ్నల్లో ఉందా ఇండెక్స్లో చూసుకోవాలి. ఆప్షన్లో బై ఇచ్చి మీకు ఎప్పుడైతే ఇది మారిందో మీరు ఎంట్రీ పెట్టేసుకోవచ్చు. ఎందుకంటే ఇది చూపిస్తుంది పవర్ క్యాండిల్స్ ఎక్కడి నుంచి చూపిస్తుంది, ఎక్కడి నుంచో చూపిస్తుంది. పైన రెడ్లో ఉంది, ఎప్పుడైతే బై ఇచ్చింది పైన రెడ్లో ఉంది, ఎప్పుడైతే ఇది గ్రీన్లో మారి కరెక్ట్గా మన ప్రైస్ని బ్రేక్ చేసిందో మీరు కళ్ళు మూసుకుని ఎంట్రీ ఇక్కడ ఎక్కడండి రెండు వందల అరవై తొమ్మిది రూపాయల దగ్గర మన ఎంట్రీ. మన స్టాప్ లాస్ ఎక్కడండి, ఆ క్యాండిల్ కిందే రెండు వందల పంతొమ్మిది రూపాయలు. పంతొమ్మిది రూపాయలకి ఇరవై తొమ్మిది రూపాయలకి ఎంత తేడా ఉందండి?
పది పాయింట్లు అంటే మన స్టాప్ లాస్ పది పాయింట్లు. కానీ అసలు మనం పెట్టిన కాడి నుంచి మార్కెట్ ఎక్కడైనా తిరిగి చూసిందా? నెక్స్ట్ టార్గెట్, ఆ టార్గెట్ బ్రేక్ చేసింది, మళ్ళీ నెక్స్ట్ టార్గెట్కి వెళ్ళిపోయింది, ఆ టార్గెట్ బ్రేక్ చేసింది, నెక్స్ట్ టార్గెట్కి వెళ్ళి టచ్ చేసి కొద్దిగా సస్టైన్ అయింది మన ప్రైస్ దగ్గర. చూసారా ఎగ్జాక్ట్ ప్రైస్. ఈ ప్రైజెస్ అన్నీ నేను నేను గ్రూప్లో పొద్దున్నే మెన్షన్ చేశా, ఇది బ్రేక్ అయితే ఇక్కడికి వెళ్తుంది, ఇది బ్రేక్ అయితే ఇక్కడికి వెళ్తుంది అని. ఏమండి అంత ఎగ్జాక్ట్గా మనం ఇచ్చాం ప్రైజెస్. చూడండి తర్వాత ప్రైజ్ నేను ఇచ్చాను, ఈ ప్రైజ్ మూడు వందల తొంభై రెండు నేను ప్రైజ్ ఇచ్చా. మార్కెట్ ఎంత సస్టైన్ అయ్యి కిందకు వచ్చి ఏం చేసినా ఎట్టి పరిస్థితులు, ఎందుకంటే ఇక్కడ పెండింగ్ ఉంది చూసారా ప్రైజు. ఈ లైన్ బ్రేక్ అయితే మరి ప్రైస్ దగ్గరికి వెళ్ళాలి కదా, కంటిన్యూ వెళ్తే ఎప్పుడు మార్కెట్. ఇక్కడ పెండింగ్ ఉంది, ఈ పెండింగ్ని ఎట్టి పరిస్థితుల్లో మార్కెట్ ఫిల్ చేయాల్సిందే, ఈ ప్రైజ్ని మన ప్రైజ్ని టచ్ చేయాల్సిందే. దానికోసం మార్కెట్ ఎంతసేపు సస్టైన్ అయ్యి కిందకు వచ్చి మళ్ళీ ఈ ప్రైస్ దగ్గర బై ఇచ్చింది మీకు, ఇది మారింది. మారాక ఏమైందండి, ఈ ప్రైస్ కాడి నుంచి ఈ ప్రైస్కి వెళ్ళిందా లేదా ఆప్షను. మీరు ఏం చేస్తున్నారు, ఓన్లీ డైరెక్షన్ చూసుకొని పిఈ పెట్టుకుని పిఈలో ఎప్పుడు బై వస్తే అది సిఈ సిఈ ఆప్షన్ పెట్టుకున్నారు, సిఈ ఆప్షన్లో ఎప్పుడు బై వస్తే అప్పుడు బై చేస్తున్నారు. మీరు ప్రాఫిట్స్ బుక్ చేసుకోవడమే ఎట్టి పరిస్థితి. ఇప్పుడు ఈ ఈ సిఈ ఆప్షన్లో మీకు ఎన్ని బైలు వచ్చినాయి, ఆ బై దగ్గర నుంచి ఎన్ని పాయింట్లు మూవ్ అయిందో మీకు చూస్తే అర్థమైపోద్ది. ఇక్కడి నుంచి మూవ్ అయింది, ఇక్కడికి ఈ ప్రైస్కి వెళ్ళింది. ఈ ప్రైస్ ఎంత అండి, ఎల్లో ప్రైస్ చూపిస్తాను మీకు, ఇదిగోండి ఎల్లో ప్రైస్ ఇచ్చింది ఎంత, రెండు వందల ఒక్క రూపాయి. ఎక్కడికి వెళ్ళిందండి, రెండు వందల నలభై రెండు రూపాయలు అండి. ఇక్కడ బై ఇచ్చింది కానీ మీకు నలభై పాయింట్లు మూవ్ అయింది ఆప్షను. ఏమండి మళ్ళీ బై ఇచ్చిన కానీ మీకు ఇంచుమించు నూట ఇరవై పాయింట్లు మూవ్ అయింది ఆప్షను. ఏమండి ఈ ఆప్షన్ ఈ ప్రైస్ బ్రేక్ అయితే ఈ ప్రైస్కి వెళ్ళింది, ఈ ప్రైస్ బ్రేక్ ఈ ప్రైస్ కంటిన్యూషన్ ఇదే ఫోర్స్లో మార్కెట్ ఇక్కడికి వెళ్ళిపోయింది. కానీ వెళ్ళిపోయిన తర్వాత మార్కెట్లో స్ట్రెంత్ కొద్దిగా తగ్గింది, ఎందుకంటే మార్కెట్ కంటిన్యూ వెళ్తూ కొద్దిగా టైం పాస్ చేసి వెళ్తుంది. ఈ ప్రైజ్ నేను ఇచ్చాను ఎగ్జాక్ట్గా మూడు వందల తొంభై రెండు ప్రైజ్ నేను ఇక్కడ సస్టైన్ అయితే తొంభై రెండు వెళ్తుందని ఇచ్చాను. ఎగ్జాక్ట్గా చూడండి ప్రైజు ఇక్కడ టచ్ చేసిన తర్వాతే మార్కెట్ కిందకు వచ్చింది. ఏమంటే ఆ తర్వాత ప్రైజ్ ఇంకెక్కడికైనా పైకి వెళ్ళిందండి, మన ప్రైజే మూడు వందల తొంభై రెండు చెప్పాను, తొంభై రెండు ఎగ్జాక్ట్గా టచ్ చేసింది ప్రైజ్. ఇంత ఎగ్జాక్ట్ ప్రైజెస్ నేను కావాల్సితే నా గ్రూప్లో ఉన్నవాళ్ళు ఒకసారి నేను నేను జరిగిన మార్కెట్లో నేను ఇచ్చిన ఆప్షన్ ప్రైజ్లో నిన్న నేను టెలిగ్రామ్లో కొన్ని మెసేజ్లు చేశాను, కొద్దిగా ఆ డన్ అది కొద్ది స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటే మీరు కంగారు పడద్దు, ఒకసారి చూడండి. ఆ మూడు వందల తొంభై రెండు ప్రైజ్ నేను ఎప్పుడు ఇచ్చాను, అది ఎప్పుడు టచ్ చేసింది అన్నది, ఎగ్జాక్ట్గా ఎంత పర్ఫెక్ట్గా టచ్ చేసింది అన్నది.
ఏమండి, ఇందులో నా గొప్పతనం ఏం లేదండి. ఇది మీరు కూడా ఇంత ఎగ్జాక్ట్గా ఆ ప్రైజెస్ మీరు తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఈ సెటప్ ఎప్పుడైతే మీరు పెట్టుకుంటారో, మీ ట్రేడింగ్ వ్యూ ప్లాట్ఫామ్లో ప్లాట్ చేసుకుంటారో, మీరు ఏ ఆప్షన్ పెట్టుకున్నా ఆప్షన్ ప్రైజెస్ వచ్చేస్తాయి. ఇండెక్స్ పెట్టుకుంటే ఇండెక్స్ ప్రైజెస్ వచ్చేస్తాయి. స్టాక్స్ పెట్టుకుంటే స్టాక్స్ ప్రైజెస్ వచ్చేస్తాయి. మీరు బై ఇచ్చిన తర్వాత చూసుకొని మీరు ఏం చేయాలండి, ఎవరు చెప్పినా ట్రెండ్ is friend అంటారు, అంతే కదా. నేను చెప్పింది అదే. కాకపోతే ఏంటంటే నేను కొద్దిగా సులువుగా ఈజీగా కొత్త వాళ్ళకు కూడా అర్థమయ్యేలాగా నేను ట్రేడింగ్ చెప్తున్నా. మీకు దీంట్లో నేను ఓ స్ట్రాటజీలని, తర్వాత ఓ రకరకాల ఇండికేటర్స్ అని ఏం పది చెప్పట్లా. నేను చెప్పింది ఒక్కటే, మీకు ఇందులో డైరెక్షన్ తెలుస్తుంది, ఎంట్రీ తెలుస్తుంది, స్టాప్ లాస్ తెలుస్తుంది, మీరు ఎగ్జిట్ ఎక్కడ అన్నది మీరు నిర్ణయించుకోగలిగి మీ అంతట మీరే నిర్ణయించుకునేలాగా తెలుస్తుంది. మీరు ఎవరైనా కాల్స్ టిప్స్ తీసుకున్నా, లేకపోతే పెయిడ్ గ్రూప్లో జాయిన్ అయినా, మీరు సిఈ పెట్టి సిఈలో ఉండాలా ఎగ్జిట్ అవ్వాలా అని అవతలని మీరు మెసేజ్ చేసి అడగాలి. అది చెప్పేలోపు ఈలోపు ఇక్కడ ఏమైనా జరగచ్చు. చక్కగా అప్పుడు వరకు నాలుగైదు వేలు ప్రాఫిట్ చూపించింది, మళ్ళీ మూడు వేలు నాలుగు వేలు లాస్ చూపించవచ్చు. ఇవన్నీ మీకు ఎందుకండి, ఒక్కళ్ళ మీద ఆధారపడకుండా మీ అంతటా మీరు డబ్బులు సంపాదించుకునే గొప్ప అవకాశం అన్నమాట ఇది. కనీసం మీరు ఫస్ట్ కొంతకాలం నేర్చుకున్నారు, సంపాదించకపోయినా మీ క్యాపిటల్ లాస్ పోకుండా ఉంటుందండి పెద్ద మొత్తంలో. ఎందుకంటే మీకు పది పాయింట్లు స్టాప్ లాస్ అంటే ఏడు వందల యాభై రూపాయలు పోద్ది. అది కూడా మీకు స్టాప్ లాస్ హిట్ అవ్వదు. మీ బ మీకు చదువు రాని వాళ్ళకి కూడా ఈజీగా అర్థమవుద్ది. వాళ్ళు కూడా ఏం చెప్తున్నాను, బై ఇచ్చాక ఇది గ్రీన్లోకి మారిన తర్వాత బై పెట్టుకోండి అంటున్నా. అంటే మీ ఎంట్రీ ఆ క్యాండిల్ కింద మీ స్టాప్ లాస్. అంటే ఈ క్యాండిల్ చూడంగానే మీరు బై కొట్టచ్చు. మీరు స్టాప్ లాస్ కూడా పెట్టే పని లేదు. కళ్ళ ముందు ఒకవేళ ఆ క్యాండిల్ కంటే కిందకు వస్తే మీరు ఎగ్జిట్ అవ్వచ్చు. ఏమండి, అంత కళ్ళ ముందు అసలు మీరు పెట్టిన కాడి నుంచి ఎప్పుడు బై ఇచ్చిన, ఇప్పుడు నేను ఆ డైరెక్షన్ చూసుకొని పిఏ సిఏ ఆప్షన్ పెట్టుకున్నా. ఇక్కడ బై ఇచ్చింది నలభై పాయింట్లు ఇచ్చింది, ఇక్కడ బై ఇచ్చింది వంద పాయింట్లు ఇచ్చింది, ఇక్కడ బై ఇచ్చింది. చూడండి, బై ఇచ్చిన తర్వాత ప్రతిసారి ఎంతకొంత ప్రాఫిట్ తీసుకునే కదా బయటకు వచ్చారు మీరు. చూడండి, బై ఇచ్చిన తర్వాత ఒక్క క్యాండిల్ అన్న వెనక్కి తిరిగి చూసిందా అంటే మీ ఎందులో చూపిస్తున్నాను నేను, ఆప్షన్లో చూపిస్తున్నా. ఆప్షన్ పెరిగితేనే మనకు డబ్బులు వస్తాయి. నేను ఇండెక్స్లో చూపించట్లా. ఒక్కొక్కసారి ఇండెక్స్ పెరిగినా ఆప్షన్ పెరగదు. ఆప్షన్ పెరిగితే మీరు వంద రూపాయలు కొన్నది నూట ఇరవై రూపాయలు అయితే మీకు ఇరవై పాయింట్లు వచ్చినట్టు. ఇరవై పాయింట్లు వచ్చినాయి అంటే మీకు పదిహేను వందలు వచ్చినట్టే. ఏమంటే చూడండి, మూడు వందల తొంభై రెండు ప్రైజ్ నేను ఎక్కడిచ్చాను, అది టచ్ చేసిందా లేదా చూడండి, ఎగ్జాక్ట్గా జీరో జీరో టు జీరో అనమాట. ఎగ్జాక్ట్గా ఈ విక్ టచ్ చేసి మూడు వందల తొంభై రెండు మార్కెట్ రివర్స్ అయింది. ఏమండి అసలు మార్కెట్ ఏం జరగబోతుంది, మార్కెట్ ఎక్కడికి వెళ్తుంది ఇప్పుడు తెలియదండి చాలామందికి. ఏమో రివర్స్ అయిపోద్దేమో అని భయపడతారు. ఇక్కడ ఎంతసేపు సస్టైన్ అయినా ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ వరకు వచ్చింది. ఈ పైన ఇది పెండింగ్ ఉంది. ఈ మార్కెట్ ట్రెండ్ సిఈ అయిపోయింది. ఆహా, ఆప్షన్ చేయాలి పెండింగ్ ఉంది, దీన్ని కవర్ చేసేయాలి మార్కెట్. లేదు రివర్స్ అవ్వాలంటే మీకు ఎక్కడి నుంచే రివర్స్ అయిపోవాలి, ఎక్కడి నుంచి రివర్స్ అవ్వాలి. దీన్ని బ్రేక్ అయిందంటే ఈ పెండింగ్ని కవర్ చేయాలి. అంటే మూడు వందల తొంభై రెండు పెండింగ్ ఉంది. మీకు ఇంకోటి చూపిస్తాను చూడండి, క్లియర్గా చూపిస్తాను మీకు నేను. ఇది చూడండి రెండు వందల నలభై రెండు. నేను రెండు వందల నలభై రెండు టార్గెట్ ఇచ్చాను. టార్గెట్ ఇచ్చినప్పుడు ఇది కరెక్ట్గా ఎక్కడి దాకా వెళ్ళిందండి, రెండు వందల ముప్పై తొమ్మిది దాకా వెళ్ళి మార్కెట్ కిందకు వచ్చింది. ఏమండి మీరు ఇక్కడ దీన్ని నలభై ఈ రెండు మూడు పాయింట్ల కోసం చూడకుండా మీరు చక్కగా నలభై పాయింట్లు వచ్చింది బుక్ చేసుకోవచ్చు. ఏంటంటే టార్గెట్ ఇదే తీసుకోండి, ఇదే ఈ ఇప్పుడు ఇక్కడ తీసుకున్నారు, నెక్స్ట్ టార్గెట్ ఇదే తీసుకొని ఇక్కడ ఎగ్జిట్ అయిపోండి మీరు. దీని సంగతి ఎప్పుడైతే ఇక్కడ సస్టైన్ అయ్యి మళ్ళీ మళ్ళీ మీకు చూడండి బై ఇచ్చి ఎప్పుడైతే మారింది ఎక్కడుందో ఎలాంటి ట్రేడ్లు ఎంటర్ అయితే మీరు కంపల్సరీ ఇక్కడ పెండింగ్ ఉన్నది ఇది క్లియర్ చేస్తుంది అనమాట. చూసారా, నలభై రెండు టచ్ చేసింది. ఈ నలభై రెండు బ్రేక్ చేసిన తర్వాత అదే స్ట్రెంత్లో మీకు వెళ్ళిపోయింది ఇక్కడికి. రెండు వందల నలభై రెండు తర్వాత టార్గెట్ రెండు వందల డెబ్బై నాలుగు అంటే ముప్పై పాయింట్లు ఎక్కడి నుంచి ఎక్కడికి. ఏమండి మీరు టప్ బ్రేక్ చేసింది ఆ స్ట్రెంత్లో మీరు ఇక్కడ ఎంట్రీ, మీకు ఆ క్యాండిల్ స్ట్రెంత్ చూస్తే తెలిసిపోద్ది మన ప్రైస్ ప్రైస్ దగ్గరికి వెళ్ళిపోద్ది. దీని తర్వాత టార్గెట్ కూడా టచ్ చే కరెక్ట్గా ఇక్కడ చూడండి, ఈ క్యాండిల్ టచ్ చేసి మళ్ళీ కిందకు వచ్చి ఆ ప్రెజర్తోనే బ్రేక్ చేసింది, పైకి వెళ్ళింది. పైకి వెళ్ళిన తర్వాత ఇంక ఇక్కడి నుంచి ఇక్కడికి మీకు చాలా పాయింట్లు ఉంది, అక్కడి నుంచి మీకు ఇక్కడికి చాలా పాయింట్లు ఉంది. ఆ పాయింట్లు ఒకసారి తేవకుండా ఇక్కడికి వచ్చింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మార్కెట్ ఈ పెండింగ్ ఉంది. ఈ పెండింగ్ కోసం చాలాసేపు టైం పాస్ చేసి మళ్ళీ కిందకు వచ్చి ఏమండి కరెక్ట్గా మీకు ఇక్కడ మారి కరెక్ట్గా ఈ ప్రైస్ దగ్గర మారింది చూడండి. ఇదే ప్రైస్ దగ్గర కనబడుతుందా? ఇక్కడే ఎందుకు మన ప్రైజెస్ ఎంత పర్ఫెక్ట్ చూడండి. ఏమండి పిచ్చి పిచ్చి అన్నీ నమ్మద్దండి. చాలామంది బోండి అసలు ఈ ట్రేడింగ్ చేసే వాళ్ళని పెట్టుకొని వాళ్ళకి నేర్పేది లేదు, సచ్చేది లేదు. వాళ్ళకి వాళ్ళ దగ్గర మటుకు డబ్బులు వేలకి వేలు దోసేస్తున్నారండి.
ఇవాళ జనాలు కూడా మంచి చెప్పేవాడిని, నిజమైంది కరెక్ట్ అయింది చెప్పేవాడిని ఎవరు నమ్మరండి. ఏమండి, ఆడు పరమ సొల్లు సోది ఒక గంట వీడియో రెండు గంటల వీడియో చేస్తే అందులో ఆడు చెప్పే ఏయో వింతలు ఉంటాయి. అబ్బా ఇదేదో పెద్ద నాలెడ్జ్ అనుకుని ఆడుకు లైకులు కొట్టేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఆను సంవత్సరాలు సంవత్సరాలు ఫాలో అవుతారండి. దానివల్ల ఏమీ ఉపయోగం ఉండదు. ప్రైజ్ యాక్షన్ అంటారు, క్యాండిల్స్ అంటారు, స్ట్రాటజీలు అంటారు. ఆ వ్యక్తే పది వంద స్ట్రాటజీలు చెప్తాడు. ఏ స్ట్రాటజీ ఫాలో అవ్వాలి మీరు? పోనీ ఏ టైంలో ఏ స్ట్రాటజీ, ఏ రోజు ఏ స్ట్రాటజీ ఫాలో అవుతారో తెలుసా? మీరు ఒక రోజు ఒక స్ట్రాటజీ ఫాలో అవుతారు, అది ఫెయిల్ అవుద్ది. రెండో రోజు ఇంకో స్ట్రాటజీ ఫాలో అవుతారు, అది ఫెయిల్ అవుద్ది. ముందు రోజు ఆ రోజు పని చేద్ది. ఎప్పుడెప్పుడు ఎప్పుడు ఏది పని చేస్తుందో తెలీదు. అలా కాదండి, ఒకదాని మీదే. మీకు తెలుసో తెలీదో తెలియకుండా చా చాలామంది చెప్పే ఉంటారు, వినే ఉండొచ్చు. మనకి మన ఫైటర్ బ్రూస్లీ ఉన్నాడు కదండి, మంచి famous fighter, kung fu fighter fighter తిరుగులేని ఫైటర్ అనమాట. అతను చెప్పింది ఏంటంటే, అతను భయపడేది ఒక వ్యక్తికే. ఏంటంటే ఒక కిక్ని ఎక్కువ సార్లు ప్రాక్టీస్ చేసిన వాడికే భయపడతాడంటండి. ఏమండి అంటే ఆ ఒక కిక్ మీద ఒక పిక్ ఒక కిక్కి ఎక్కువ సార్లు ప్రాక్టీస్ చేస్తే దాని మీద అతనికి బాగా పట్టు ఉంటుంది. అటువంటి వాడిని చూసే భయపడతాడు. ఎవరండి? బ్రూస్లీ. ఆయన చెప్పింది అది. దీనికి మనం ఎలా అనువదించుకున్నామంటే, మనం ఒకదాని మీదే మనం కంటిన్యూ ప్రాక్టీస్. ఇలా ఎప్పుడైతే మనం ఒకదాని మీద ప్రాక్టీస్ కంటిన్యూ పని చేసేదండి. దీంట్లో నేను మీకు తెలియని అద్భుతం అనమాట. ఏంటంటే అన్ని రకాలు కలిపి దీన్ని మిక్స్ చేసి తయారు చేసిందండి. అన్ని రకాల స్ట్రాటజీలు, తర్వాత ప్రైజ్ యాక్షను, మార్కెట్. ఏమంటే మార్కెట్ అసలు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తే వెళ్తుందో ఎవడికి తెలీదు, దేవుడు కూడా కనిపెట్టలేడు అని చెప్పారండి. ఏమన్నా మార్కెట్ని ఊహించడం తప్ప దేవుడు కూడా కనిపెట్టలేడు అని చెప్పారు. ఏమండి మార్కెట్ ప్రైజ్ నేను నిన్న నేను ఇచ్చాను మూడు వందల తొంభై రెండు టార్గెట్ ఇక్కడ సస్టైన్ అయితే అని. అంత ఎగ్జాక్ట్ ప్రైజ్ ఎవడన్నా చెప్పారా? మీరు వీడియో చూస్తే, వీడియోని అబ్జర్వ్ చేస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎక్కువ మందికి వైరల్ చేయండి వీడియోని. ఎందుకంటే నేను నేను ఇంకా చాలా మాట్లాడచ్చండి, నేను చాలా అనుకుంటున్నాను, కానీ కాకపోతే ఎందుకులే అని ఆలోచిస్తున్నా. ఎందుకంటే ఇవాళ మన తెపాల మనం తోకుంటే సరిపోద్ది, వేరే వాడి కోసం మనం చూపించాల్సిన అవసరం లేదు. అది చూసే జనాలు తెలుసుకోవాలండి. నేను వేరే వాడిని తప్పు అని చెప్పే కంటే ముందు ఆడు చెప్పే తప్పు నిజమని నమ్మే జనాలది తప్పు. ఏమీ లేని దాంట్లో ఏదో ఉందని పరిగెత్తడంలో ఉండేది జనాలది తప్పు. అది అసలు ముందు మనం ముందు మోసం చేసినోడిదే తప్పు కాదండి, మోసపోయినోడిదే తప్పు. ఎందుకంటే మోసపోయినోడు ఉన్నంతకాలం మోసం చేసేవాడు మోసం చేస్తూనే ఉంటాడు, అది ఎన్ని రకాలుగా అయినా సరే. మీరు ఇది అర్థం చేసుకోండి. నేనేం చెప్తున్నాను, మీకు కళ్ళ ముందు మార్కెట్ చూపిస్తున్నా. మార్కెట్ చూపించిన తర్వాత ప్రైజ్ నేను ఈ ప్రైజ్ కావాలంటే ఎవరైనా చెక్ చేసుకోండి. ఈ మూడు వందల తొంభై రెండు ప్రైజ్ నేను ఎక్కడిచ్చాను, ఆప్షన్ ప్రైజ్ కరెక్ట్గా మూడు వందల తొంభై రెండు ఎందుకు టచ్ చేసింది? ఏమండి, ఇదేమన్నా కాలజ్ఞానమా? పోనీ ఏమైనా ఏమన్నా జ్యోతిష్యన్నా ముందే ఇలా పుస్తకాలు తిరగేసి జరగబోయేది చెప్పడానికి? లేదండి. మార్కెట్లో ఒక చిన్న వీక్నెస్ ఉంది, అది మనం పట్టుకున్నాం. ఏమండి, మార్కెట్ని ఎలా అబ్జర్వ్ చేయాలన్నది మనం తెలుసుకున్నాం. ఇది నేను ఇండెక్స్లో చూపిస్తున్నా, ఆప్షన్లో చూపిస్తున్నా. మీరు నన్ను ఎవరన్నా చే టెస్ట్ చేయాలనుకుంటే మీరు ఏదైనా స్టాక్ చెప్పండి. మీరు ఒక స్టాకు, ఏమండి నిన్న జరిగింది ఈ స్టాకు, ఈ స్టాక్లో మీ ప్రైజెస్ ఎలా పనిచేసినాయండి అని నన్ను అడగండి. నేను ఆ స్టాక్ ఓపెన్ చేసి మీకు చూపిస్తా. మీరు ఏ స్టాక్ చెప్తారో నాకు తెలియదు. మీరు ఒక స్టాక్ చెప్పి, ఏమంటే పలానా స్టాక్ అండి ఇవాళ బాగా మూవ్ అయింది అండి ఏమండి అని చెప్తారు. చెప్పారనుకోండి, ఆ స్టాక్ నేను ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసినప్పుడు కరెక్ట్గా అది మన ప్రైజ్ని రెస్పెక్ట్ చేసి రివర్స్ అవడమా, లేకపోతే మన ప్రైస్ దగ్గర సపోర్ట్ తీసుకోవడమా ఏంటి అన్నీ పక్కాగా జరుగుతాయి. ఏమండి, స్టాక్స్లోని, ఇండెక్స్లోని, ఆప్షన్స్లోని, స్వింగ్ ట్రేడింగ్లోని ఏమండి ఇలా ఎందులోనైనా పనిచేసేది ఒకటేనండి, అది మన సెటప్. దీనికోసం ఆరు సంవత్సరాలు నేను శ్రమించా, కష్టపడి తయారు చేశా. ఎందుకంటే ఈజీగా ఉండాలి. చిన్న పిల్లోడైనా, మీకు టెన్త్ చదివి డిగ్రీ చదివి కూర్చున్న స్టూడెంట్ అయినా ఈజీగా చేసుకోవాలి. కొత్త వాళ్ళు ఉన్నారు, రిటైర్ అయిన ఉద్యోగస్తులు ఉన్నారు, ఇంట్లో లే హౌస్ వైఫ్స్ ఉన్నారు. ఎవరైనా సరే ఇవాళ ఏం ఆలోచిస్తున్నారండి, ఇప్పుడున్న పరిస్థితుల్లో అన్ని ఖర్చులు పెరిగిపోయినాయి. ఖర్చులు పెరిగిపోయినప్పుడు అందరూ ఇన్కమ్ సోర్స్ ఏమున్నాయా అని చూస్తున్నారు. ఈ ఇన్కమ్ సోర్స్ కోసం పాపం చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ ప్రయత్నాల్లో అనుకోకుండా ఈ ఫేక్ స్టాక్ మార్కెట్ ట్రైనర్స్ చేతిలో పడుతున్నారు. వాళ్ళ చేతిలో పడినప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మీరు ఇందులో డబ్బులు సంపాదించుకోవచ్చు అని చెప్తున్నారు, ఇది నేర్చుకుంటాను. పాపం నిజమే, అది నిజమే. కానీ అవి చెప్పేవి నమ్ముకొని పాపం వీళ్ళ క్యాపిటల్ పోగొట్టుకుంటున్నారు. పోనీ వాళ్ళు చెప్పింది ఏమన్నా అర్థం అవుతుందంటే అర్థం చేసుకుంటా మీకు ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు పడుతుంది. ఈలోపు ఈలోపు కుదురుగా ఉంటారా?
డిమార్ట్ అకౌంట్ ఖాళీగా ఉంటుందో అందులో టక్కన డబ్బులు వేస్తారు, ఏదో ట్రేడ్ తీసుకుంటారు, డబ్బులు ఖాళీ అయిపోతాయి. ఈ డబ్బులు పోయినాయిరా బాబు ఎలాగా మళ్ళీ ఏదోలాగా రికవరీ చేయాలని మళ్ళీ డబ్బులు వేస్తారు, ఆ పోగొట్టుకుంటారు. ఈ సంవత్సరం వీడికి మొత్తం ఈ సంవత్సరం రెండు సంవత్సరాల అనుభవం వచ్చేలోపు ఇక్కడ ఒక నాలుగైదు లక్షలు దుకాణం సర్దేస్తుంది. నేను చెప్పేది కొద్దిగా మీకు, నేనేంటంటే నా వెర్షన్ కొద్దిగా నాటుగానే ఉంటుంది, అది అలా చెప్తున్నాను. ఈ లోపు అయిపోద్ది. ఏమండి కరెక్ట్గా మీరు కొద్దో గొప్ప మార్కెట్ గురించి తెలుసుకునే లోపు మీ దగ్గర క్యాపిటల్ ఉండదండి. ఏమండి ఇలాంటి పరిస్థితి. ఏమండి ఇంత ఎగ్జాక్ట్ ప్రైజెస్ నేను చూడండి, నిన్న టెలిగ్రామ్లో ఇచ్చాను, ఏ ప్రైస్ బ్రేక్ అయిన తర్వాత ఏ ప్రైజ్కి వెళ్తుంది ఏంటి అన్నది. పొద్దున్నే తొమ్మిది గంటల పదిహేడు నిమిషాల కల్లా నేను ఆప్షన్ ప్రైజెస్ ఇచ్చాను, అవి చూసిన వాళ్ళకి తెలుస్తుంది. ఇందులో పెద్ద బ్రహ్మ విద్య ఏం లేదు. ఇండెక్స్లో డైరెక్షన్ చూసుకున్నారు, బై సిగ్నల్లో ఉంది. ఆప్షన్ సిఈ పెట్టుకున్నారు, సిఈ వచ్చి వచ్చినప్పుడు బై ఇచ్చినప్పుడు మీరు ఆ బై క్యాండిల్ బై ట్రెండ్ మారిన వెంటనే ఆ క్యాండిల్ కింద స్టాప్ లాస్ మీ టార్గెట్, మీరు ఎంట్రీ ఎంట్రీ తర్వాత మీరు ఇరవై పాయింట్లు తీసుకుంటారా నలభై టార్గెట్ నుండి టార్గెట్ తీసుకోండి, మళ్ళీ టార్గెట్ నుండి టార్గెట్ తీసుకోండి. లేకపోతే ప్రెజర్ కనపడుతుంది నేను వెయిట్ చేస్తానంటే మీరు వెయిట్ చేయొచ్చు. ఆప్షన్లో మీరు తీసిన కాడి నుంచి మీ ప్రైజ్ కిందకి క్యాండిల్ కింద ఎక్కడ క్యాండిల్ క్లోజ్ అవ్వాలి. నేను వాళ్ళ ఒక్క మార్కెట్ చూపించట్లేదు, నేను నిన్నటి మార్కెట్, మొన్నటి మార్కెట్, అంత ముందు మార్కెట్ ప్రతిరోజునండి. ఒక్క రోజు కూడా మన ప్రైజెస్ పొల్లు పోలేదు. ఏమండి నేను ఇంత కష్టపడి తయారు చేసింది నేను అందుబాటులోకి తీసుకొచ్చి తీసుకొస్తున్నాను బాబు చేసుకోండి అని. ఇది మీకు ఒక బంగారు బాత్ అనమాట. రోజు ఒక గుడ్డు పెడుతుంది, చక్కగా గుడ్డు తీసుకొని బయటకు వచ్చేయండి, అంతేగాని దాన్ని పీక కోసేద్దాం చూడకండి. చక్కగా ఒక ఒక సెటప్, మంచి సెటప్ ఒక్కటే, దీని మీద ప్రాక్టీస్ చేయండి, మీరు డబ్బులు సంపాదిస్తారు హండ్రెడ్ పర్సెంట్. ఏమండి మీరు మీ కోరికలు మీ కలలు నెరవేర్చుకోవడానికి ఇదొక మంచి అవకాశం. మీ ఆశలు నెరవేర్చుకోవడానికి, మీ కలలు తీర్చుకోవడానికి మీరు చేయవలసిందల్లా ఒకే ఒక్క ప్రాక్టీస్, ఆ ఒక్క ప్రాక్టీస్ ఈ సెటప్. మీరు ఏ పనైనా చేసుకోండి, ఏ ఉద్యోగాలైనా చేసుకోండి, ఒక సైడ్ కింద దీన్ని పెట్టుకోండి, హ్యాపీగా కొద్దిగా ప్రాక్టీస్ చేయి. చాలా సింపుల్గానండి, సింపుల్గా. ఏమండి మీరు సెటప్ తీసుకున్నారు, తీసుకున్న వెంటనే ట్రేడు పోను వారం పది రోజులు చేయకండి. డైలీ ఎలా మార్కెట్లో ఇది వర్కౌట్ అవుతుందో చూడండి, బ్యాక్ టెస్ట్ చేసుకోండి. మీరు ఎన్ని ఎన్ని సంవత్సరాలైనా వెనక్కి వెళ్ళండి, నిన్న ఏం జరిగింది, మొన్న ఏం జరిగింది, ఓ నెల రోజుల క్రితం ఏం జరిగింది, సైడ్ వేస్ మార్కెట్లో ఏం జరిగింది, ట్రెండింగ్ మార్కెట్లో ఏం జరిగింది, ఈ బై సెల్ సిగ్నల్స్ ఎలా పనిచేస్తున్నాయి, ప్రైజెస్ ఎలా పనిచేస్తున్నాయి. ఏమంటే ఒక ప్రైజ్ ఏ ప్రైజ్ దగ్గర నుంచి ఏ ప్రైజ్కి వెళ్తుంది కరెక్ట్గా ఎగ్జాక్ట్గా పైసలతో సహా ఆప్షన్ ప్రైజ్లో, ఇండెక్స్లో కూడా ప్రైజెస్తో సహా, ఇండెక్సా ఆప్షన్సా ఏమండి స్టాక్సా ఏదైనా సరే ఎంత పర్ఫెక్ట్గా పనిచేసే సెటప్ ఎక్కడా లేదు. కానీ ఏమంటే మీరు చూసినప్పుడు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా ఒక మంచి కంటెంట్ ఉంటే దాన్ని ఎంకరేజ్ చేయండి, నిర్లక్ష్యంగా వదిలేయొద్దు. ఎందుకంటే మీరు దానికోసం మీరేం డబ్బులు ఖర్చు పెట్టక్కర్లా. ఏమంటే పిచ్చి పిచ్చి రీల్స్ చూసి ఓ లైకులు కొడతారండి. ఈ మధ్యన కొత్తగా కొంతమంది అమ్మాయిలు లైవ్ పెడుతున్నారండి. పిచ్చి లైవ్ ఎందుకు, ఖాళీగా కూర్చొని టైం వేస్ట్ అనమాట ఆ లైవ్. ఆ లైవ్లో వాళ్ళతో చాట్ చేస్తున్నారండి. ఎలాంటివి కాదండి, కొద్దిగా జనాలకు ఉపయోగపడేది మంచిదాన్ని ఎంకరేజ్ చేయండి. ఏమండి మీరు ఒక రూపాయి సంపాదించుకోండి. ఏమండి మీ కలలు మీ కోరికలు సాకారం చేసుకోండి. మీ ఫ్యామిలీకి మంచి భవిష్యత్తునివ్వండి. ఈ రీల్స్ చూడడం వల్ల, వాటికి లైకులు కొట్టడం వల్ల అందరూ అలా ఉంటారని కానీ కొంతమంది టైం వేస్ట్ చేసుకుంటున్నారండి. వారి కోసం నేను చెప్తున్నాను, దీంట్లో ఎవరిని కించపరచాలని కాదు. ఎందుకంటే మంచి కంటెంట్ని మీరు కొద్దిగా ప్రమోట్ చేస్తే ఇంకొంతమంది చూస్తారు, వాళ్ళు ప్రమోట్ చేస్తే ఇంకొంతమంది చూస్తారు. అలాగా చూసి నేర్చుకొని.